నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. వైసీపీని vijayasaireddy గారు వీడడం ఆ పార్టీకి నిజానికి బిగ్ షాక్ అని చెప్పవచ్చు. అయితే ఏదైనా ఒక పెద్ద ప్రమాదము లేదంటే కష్టము వచ్చినప్పుడు దాని నుంచి రాజకీయ పార్టీ కావచ్చు లేదంటే వ్యక్తులు కావచ్చు బయటపడడానికి రకరకాల పద్ధతులను అనుసరిస్తుంటారు. అందులో భాగంగానే రకరకాల ఉదాహరణలను వాళ్ళు తమ మనసుకు చెప్పుకుంటూ కోలుకోవడానికి ఒక ప్రయత్నం అనేది నిత్యం జరుగుతూనే ఉంటుంది. వైసీపీ శ్రేణులు కూడా అలాంటి ప్రయత్నమే ప్రస్తుతం చేస్తుండాయి. ఏమంటే సరే, జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని సొంత చెల్లి తల్లే వదిలిపెట్టినప్పుడు ఇక vijayasaireddy ఎంత, మేమెంత, మీరెంత, ఎవరైనా ఎంత అనే కామెంట్స్ తెరపైకి రావడం గమనార్హం. నిజమే కదా, అదేమో తల్లి చెల్లే రకరకాల కారణాలతో వైసీపీని వీడినారు. మరీ ముఖ్యంగా చెల్లి అయితే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నాయకత్వం వహిస్తూ తన అన్నపైనే వ్యక్తిగత విమర్శలు కూడా దిగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మొదట్లో కొంత సంచలనం అయినప్పటికీ ఆమె ఆరోపణలు రాను రాను అవి అలవాటుగా మారినాయి. పెద్దగా ఎవరు షర్మిల గారి విమర్శలను పట్టించుకోవడంలే. ఆమెను కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీ నాయకురాలుగా మాత్రమే చూస్తుండారు. ఇక ఎన్నికలకు కేవలం రెండు రోజుల ముందు విజయమ్మ గారు ఒక వీడియోను విడుదల చేసినారు. ఆ వీడియోలో తన కుమార్తె అయినటువంటి షర్మిల గారిని కడప లోక్సభ స్థానం నుంచి గెలిపించాలని కోరినారు. అంటే వైసీపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారిని ఓడించాలని మనకు అందరికీ అర్థమవుతానే ఉంది. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నాడు తల్లి చెల్లి పనిచేసినారనేది బహిరంగ రహస్యమే. ఆ తర్వాత కూడా వైసీపీ ముఖ్య నాయకులు మాజీ మంత్రి పేర్ని నాని అయితేనేమి, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు అయితేనేమి విజయమ్మ గారి వీడియో తమ పార్టీకి చాలా నష్టం కలిగించాయని, వాళ్ళు అలా చేసి ఉండకూడదని అని అభిప్రాయం వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు vijayasaireddy గారు పార్టీని వీడినారు. అయితే ఆయనేమి ఎప్పుడు కూడా నేరుగా ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు కలిగిన నాయకుడైతే కాదు. ఆయనకు ysjagan గారు కొన్ని బాధ్యతలు అప్పగించినారు. ఆ బాధ్యతల మేరకు కోఆర్డినేటర్గా రకరకాల విధులు నిర్వర్తించినారు. అంతే తప్ప ఆయనకు నేరుగా ప్రజలతో సంబంధాలుండి ఆయన ఏదో ఇప్పుడు పార్టీని వీడడం వల్ల దాని ప్రభావము ప్రజానీకం పైన ఉంటుంది అనేది ఉత్తది.